లక్షల కోట్ల రూపాయల 2G spectrum కుంభకోణం జరిగింది. అందులో ఎవరి పేరు బయటకొచ్చింది? ఢిల్లీ దర్బార్ సంరక్షణలో ఉన్న డిఎంకే కుటుంబం చేసిన పనిది. దేశంలో నేషనల్ హెరాల్డ్ కుంభకోణం జరిగింది. ఎవరి పేరు బయటకొచ్చింది? కాంగ్రెస్ యొక్క అతిపెద్ద కుటుంబం, కాంగ్రెస్ పార్టీని నడిపించే కుటుంబం, వాళ్ల పేరొచ్చింది. దేశంలో బోఫోర్స్ స్కామ్ కూడా జరిగింది. ఎవరి పేరొచ్చింది? అదే కుటుంబానిది వచ్చింది. బీహార్లో ఇంత పెద్ద భారీ కుంభకోణం జరిగింది. నేరస్తులు ఎవరని తేలింది. బీహార్లో ఉద్యోగ